తులసి చెట్టుకి అయితే పూజ అయితే చేస్తున్నాం. ఇలపాకు ఉసిరికాయ దీపాలు అయితే వెలిగిస్తాం. ఓం నమః శివాయ.
కార్తీక పౌర్ణమికి ఇంకొక పేరు కూడా ఉంది. ఎందుకు వచ్చింది పేరు అంటే, పూర్వము సంవత్సరంలో ఒకటే రేఖ పైకి వస్తాయి. ఆ సమయంలో పరమేశ్వరుడు తన బాణం చేత అది కూడా కార్తీక పౌర్ణమి నాడే సంహరించాడు కనుక దీనికి త్రిపురారి పౌర్ణమి అనే పేరు కూడా ఉంది. కనుక అందరం కూడా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఒక్క దీపం వెలిగిస్తే కోటి దీపాల వెలుగు ఫలితం దక్కుతుంది. కాబట్టి సాయంకాలం మన దేవాలయ కమిటీ వాళ్ళు మనం అందరం గ్రామస్తులందరం కలిసి జ్వాలాతోరణం అనే కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాం. దీపాలు వెలిగించాలి. భోలా శంకర భగవానికి.
Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ అయితే లేచినాం. ఇక పూజలు అయితే జరుగుతున్నాయి, చూద్దాం. మనమైతే ఇంట్లో అయితే పూజ అయితే చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూద్దాం అక్కడికి వెళ్ళినాక ఏంది ఎట్లా అనేది టెంపుల్లో అయితే దర్శించుకుందాం. శివాలయం టెంపుల్కి అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 4 అవుతుంది, నేను లేచేసరికి 3:40 అయింది. మా వాళ్ళు అయితే 3 o'clock లేచిర్రు, మా భార్య ఇట. ఇప్పుడు వచ్చేసి ఇక చీకటే ఉంది. ఇక మా ఆవిడైతే లేచింది. Good morning, good morning friends చెప్పు గట్టిగా. ఓకే, అక్కడ లెవెల్ ఇంకా ఇక 4 అవుతుంది, వాళ్ళ హాలిడే ఉంది, తొందరగా లేచిండు. మా ఆవిడైతే తొందరగానే లేస్తాడు ఎప్పుడైనా. మళ్ళీ ఈడొచ్చి వండుకుంటుండేడు. స్నానం చేసి రెడీ అయిపోయిండు మావాడు.
Good morning friends.
Good morning.
Hi. Good morning. Good morning.
మా భార్య అయితే ఇక చక్కెర పోలలు అయితే వేస్తుంది. దేవుని కాడ ఎక్కియనికి, దేవునికి పెట్టనికి, నైవేద్యం పెట్టనికి రెడీ చేస్తుంది చక్కెరతోటి అయితే. ఎప్పుడైనా బెల్లం పోలలతోటి చేస్తుండే, ఇప్పుడు చక్కెరతోటి అయితే ట్రై చేస్తుంది. ఇక్కడైతే పూజ అయితే చేసేసినాం, చక్కెర పోలలు అయితే చేసింది, అక్కడ నైవేద్యం ఎక్కిచ్చేసినాం. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు తులసి చెట్టు దగ్గర అయితే పూజ అయితే చేస్తాం. ఇక్కడైతే పూజ అయితే రెడీ చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మా ఇంట్లో అయితే తులసి కోట అయితే కింద పెట్టినాం. తులసి చెట్టుకి అయితే పూజ అయితే చేస్తున్నాం. ఇక్కడైతే దీపాలు అయితే ఉసిరికాయతోటి దీపాలు అయితే వెలిగిస్తాం. ఇక్కడ ముగ్గేసారు చూడండి ఫ్రెండ్స్.
పూలదండ అయితే తీసేసినాం. ఇక తులసి కోటకి తులసి అమ్మవారికి ఎదురుగా అయితే దీపం అయితే తమలపాకు పెట్టి అట్లా దీపం అయితే పెడతాం అన్నమాట. దీపం అయితే ముట్టిస్తున్నాం. ఇక్కడైతే ఇంకా పూజ ఉంది. ఇంట్లో కొబ్బరికాయ కొట్టేసి వస్తాం.
చిన్నగా పెట్టుకోవాలి కుంకుమ బస్, పెద్దగా పెట్టుకోవాలి.
ఓం నమః శివాయ. ఇప్పుడైతే ఇంట్లో అయితే కొబ్బరికాయ కొట్టేసినాం. ఇంకా అయితే వెలుగైతే రాలేదు. సూర్యోదయం కాకముందుకే దీపాలు అనేది ముట్టిస్తాం అనమాట. సూర్యోదయం కాకముందుకే వెలిగిస్తాం దీపాలు అయితే. ఇక్కడ చూడండి, మా భార్య అయితే దీపాలు అలంకరిస్తుంది. ఉసిరికాయ దీపాలు అయితే పెడుతుంది. ఉసిరికాయలు, ఉసిరికాయల మీద దీపాలు, తమలపాకు, ఉసిరికాయ దీపాలు అయితే వెలిగిస్తారు.
అది తీసుకొని
ఒత్తులు ఒత్తులు
ఒత్తులు అది తీసుకొని
అగరబత్తీలు తెచ్చుకోవాలి. అగరబత్తితో ముట్టియాలి.
కొబ్బరికాయ అవన్నీ కడతారా? అవి
దీపాలు అగరబత్తితో అయితే వెలిగియాలంట. అగరబత్తితో వెలిగిస్తున్నాం. ముట్టి ఫస్ట్ ముట్టి పట్టుకో, ఏ పట్టుకో దీక్షిత్, ఏయ్ రా మళ్ళీ అటు పోయినా.
సో దీపం పెట్టినాక కొబ్బరికాయ అయితే పెట్టేసి మధ్యలో ఉన్న ఒత్తులు అయితే మళ్ళీ ఒకసారి వెలిగియాలి. చుట్టూ దీపాలు పెట్టినాక, ఉసిరికాయ మీద దీపాలు పెట్టినాక మధ్యలో ఒత్తు ఉన్నాయి కదా, ఆ 101 ఒత్తులు అయితే అవి అయితే వెలిగిస్తున్నాం. కొబ్బరికాయ అయితే కొట్టేసి అయితే వెలిగిస్తాం అనమాట.
ఓం నమః శివాయ. ఏం చెప్పరేమ్రా? పట్టుకో, కూర్చో.
పెద్ద పెద్ద అగరబత్తి తీసుకొని అది నాకు వీడియో.
ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాం, శివాలయం టెంపుల్కి. ఇగో లక్షిత వచ్చింది ఇలా ఎక్స్ట్రా. లక్షిత
ఎక్స్ట్రా నేను వచ్చిన ఫ్రెండ్స్.
ఎక్స్ట్రా ఏమి వచ్చింది ఫ్రెండ్స్, ఎక్స్ట్రా ఏమి వచ్చింది ఫ్రెండ్స్.
పూజలు చేసి వచ్చిన.
shivalayam temple దగ్గర అయితే పార్కింగ్ అయితే పెట్టేసినాం. చాలా మంది అయితే రష్ అయితే ఉన్నట్టు, చాలా బండ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. అక్కడ పెట్టేసి ఇక్కడ నడుచుకుంటూ అయితే వచ్చినాం.
ఇది వచ్చేసి shivalayam temple, ఊర్లో ఉంటది, Rampally ఊర్లో. చాలా మంది ఉన్నారు ఈ రోజు అయితే. కార్తీక పుణ్యం కదా, చాలా మంది అయితే ఉన్నారు. లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ దీపాలు అయితే అమ్ముతారు, ఒత్తులు దీపాలు అన్ని అమ్ముతారు ఇక్కడ. ఇక్కడ చూడండి జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఇక్కడ లోపల అయితే ఖాళీ లేదు, చూద్దాం ముందుకు వెళ్ళాక. ఫస్ట్ అయితే దీపాలు పెడతారు మా వాళ్ళు అయితే.
శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ.
ఇక్కడ బయట శివలింగం ఉంటది. ఇక్కడ అయితే పాలు దీపాలు అయితే వెలిగిస్తారు. పాలు పెరుగు పోసేసి దీపాలు అయితే వెలిగించినాం. ఇప్పుడైతే లోపల దర్శనానికి అయితే వెళ్దాం. ఇక్కడైతే పిండి దీపాలు అయితే పెట్టిరు మా వాళ్ళు. లోపల దర్శనం చూడండి, ఫుల్ ఉన్నారు జనాలు.
శంకర భగవానికి జగదంబ విశ్వపాలిని మాతా మంగళం నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాగమనం సమర్పయామి. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మ శంకర భగవాన్ కీ జై. బ్రహ్మా విశ్వపాలిని మాతా కీ. కార్తీక పౌర్ణమి సందర్భంగా మన దేవాలయంలో ఈరోజు స్వామివారిని అర్ధనారీశ్వర స్వామిగా అలంకారం చేశాం. ఈరోజు వైపు అమ్మవారిగా అర్ధనారీశ్వర మనం దర్శిస్తా ఉన్నాం. కార్తీక పౌర్ణమి కార్తీక మాసం వచ్చేటువంటి పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అంటారు. ఈ కార్తీక పౌర్ణమికి ఇంకొక పేరు కూడా ఉంది, త్రిపురారి పౌర్ణమి.
ఎందుకు వచ్చింది పేరు అంటే, పూర్వము సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుడు అనే ఒక రాక్షసుని సంహరిస్తాడు. ఆ తారకాసుని సంహరించిన తర్వాత అతని ముగ్గురు కుమారులు కూడా ఉంటారు. వారి పేరే త్రిపురాసురుడు. ముగ్గురు ఉంటారు వారు. ఆ ముగ్గురిని బ్రహ్మ కోసం వాళ్ళు తపస్సు చేసి ఆకాశంలో ఎగిరేటువంటి నగరం మాకు కావాలి అని చెప్పి వరం పొందుతారు. అలా వారు ముగ్గురు కూడా మూడు లోకాలను జయిస్తారనమాట. ఈ మూడు లోకాలను జయించి మరి వారిని ఎట్లా సంహరించాలి, వాళ్ళు రాక్షసులు, వారిని ఏ విధంగా సంహరించాలి అని చెప్పి పరమేశ్వరుడు ఆలోచిస్తే ఈ ముగ్గురు కూడా సంవత్సరంలో ఒకటేసారి ఒకే మార్గంలో ఈ మూడు నగరాలు వస్తాయి. ఆకాశంలో పర్యటిస్తున్నటువంటి ఈ మూడు నగరాలు కూడా సంవత్సరంలో ఒకటే రేఖ పైకి వస్తాయి. ఆ సమయంలో పరమేశ్వరుడు తన బాణం చేత ముగ్గురిని ఒకటేసారి సంహరించాడు. అది కూడా కార్తీక పౌర్ణమి నాడే సంహరించాడు కనుక దీనికి త్రిపురారి పౌర్ణమి అనే పేరు కూడా ఉంది. కనుక అందరం కూడా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఒక్క దీపం వెలిగిస్తే కోటి దీపాల వెలుగు ఫలితం దక్కుతుంది. కాబట్టి సాయంకాలం మన దేవాలయ కమిటీ వాళ్ళు మనం అందరం గ్రామస్తులందరం కలిసి జ్వాలా తోరణం అనే కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఆ జ్వాలా తోరణం కింది నుంచి స్వామివారి ఉత్సవ విగ్రహాలు తీసుకొని మనం వెళ్తే మన మీద ఉన్నటువంటి దుష్టగ్రహ బాధలన్నీ కూడా నివృత్తి జరుగుతాయి. సమస్త రోగ బాధలు, ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి శాస్త్రం చెప్తా ఉంది. కనుక సాయంత్రం 6:30-7 గంటల ప్రాంతంలో మనం జ్వాలా తోరణం కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాం. కనుక సాయంత్రం అందరూ కూడా రావాలి, ఆ జ్వాలా తోరణం కార్యక్రమంలో పాల్గొనాలి. మీకు చాతనైనంత దీపాలు వెలిగించాలి. భోలా శంకర భగవానికి.
ఇప్పుడైతే మనం లోపల అయితే దర్శనానికి అయితే వెళ్దాం. ఇప్పుడు కార్తీక పౌర్ణమి గురించి పంతులు అయితే చాలా బాగా చెప్పిండు, మంచిగా వివరించారు కదా కార్తీక పౌర్ణమి ఎందుకు వస్తుంది ఏంది అనేది. చాలా మందికి అయితే తెలియదు. ఈ పంతులు అయితే మంచిగా చెప్పిండు, చాలా బాగా చెప్పిండు పంతులు గారు అయితే. ఇప్పుడు లోపల దర్శనానికి అయితే వెళ్దాం, మనం దర్శనం అయితే చేసుకుని వద్దాం.
నువ్వు నడు స్వామి, రావాలి, నడు నడు.
ఓం నమః శివాయ. మనం గిట దర్శించుకుందాం, మీరు గిట దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. అర్ధనారీశ్వర శివుడి రూపంలో అయితే చాలా బాగుంది. కార్తీక పౌర్ణమి రోజు అయితే చాలా బాగా పూజలు అయితే చేసిర్రు. చాలా మంది ఉన్నారు, ఇంకా చాలా జనాలు ఉన్నారు, చాలా రష్ ఉంది. చాలా బాగా అనిపించింది కార్తీక పౌర్ణమి రోజు అయితే. ప్రతి సోమవారం అయితే ఇక్కడైతే పూజలు అయితే చేస్తారు. కార్తీక సోమవారం ప్రతి రోజు అయితే పూజలు అయితే చేస్తారు. అర్ధనారీశ్వర స్వామి అయితే బాగుంది. మీకు గిట్ట నచ్చిందని అనుకుంటే, నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూడండి జనాలు అయితే చాలా మంది ఉన్నారు.
తీర్థం తీసుకున్నావా?
సుభాష్ జర బయటకు రమ్మని చెప్పు.
గట్టిగా చెప్పు. అయ్యో.
బయటికి వచ్చినాక ఇట్లా ప్రసాదం అయితే ఇస్తారు, తీర్థ ప్రసాదం అయితే ఇస్తారు. ఇక్కడ ప్రసాదం అయితే పంచుతారు ఫ్రెండ్స్. చాలా మంది వచ్చారు, చాలా రష్ ఉంది ఈ రోజు అయితే. కార్తీక పుణ్యం కదా, ఈ రోజు చాలా మంది చాలా రష్ అవుతుంది. మనం గిట్ట ప్రసాదం తీసుకుందాం.
శంభో శంకర. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫుల్ రష్ ఉంది, చాలా రష్ ఉంది.
చాలా చాలా ఫస్ట్ టైం.
కార్తీక పౌర్ణమి అయితే ఎంతమంది ఫస్ట్ టైం కార్తీక పౌర్ణమికి ఇంతమంది.
అంటే చాలా రోజుల తర్వాత.
ఊరు పెద్దగా అయిపోయింది కాబట్టి ఊరు చాలా మంది అయితే వచ్చేసి ఇక్కడ కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు, ఇక్కడ వచ్చి సెట్ అయిన వాళ్ళు చాలా మంది ఉర్రు.
ఎవరెవరో జనాలు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
సాయంత్రం అయితే జాలా తోరణం కొంత వీడియో అయితే ఉంది, చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.